Swami Vivekananda America పర్యటనలో ఉన్నప్పుడు ఓ అమెరికన్ మహిళ తన వద్దకు వచ్చి, స్వామి, మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, దానికి మీరు అంగీకరిస్తారా అని అడిగారట. అప్పుడు స్వామి ఆమెను, మీకు ఆ కోరిక ఎందుకు కలిగింది అని అడిగారు. అందుకామె, మీ తెలివితేటలు నాకు నచ్చాయి, అందుచేత మిమ్మల్ని పెళ్లాడి మీలాంటి తెలివితేటలు కలిగిన ఓ బిడ్డను కనాలని ఉంది స్వామి అని అంది. ఆమె మాటలకు Vivekananda స్వామి ఇలా సమాధానమిచ్చారు. నా తెలివితేటలు మిమ్మల్ని ఆకర్షించాయి కాబట్టి మీ కోరికను తప్పుపట్టను. నాలాంటి బిడ్డను కావాలనుకోవడం కూడా తప్పు కాదు. కానీ దానికి పెళ్లి చేసుకోవడం, మళ్ళీ బిడ్డను కనడం చాలా సమయం పడుతుంది. పైగా అలా జరుగుతుందని నిశ్చయముగా చెప్పలేము. కనుక మీ కోరిక తీరడానికి నిశ్చయమైన సులువైన మార్గం ఒకటి చెబుతాను. ఇప్పుడే నేను మిమ్మల్ని నా తల్లిగా స్వీకరిస్తున్నాను. మీరు నన్ను మీ బిడ్డగా స్వీకరించండి. నా వంటి తెలివితేటలు కలిగిన వ్యక్తిని బిడ్డగా పొందాలనే మీ కోరిక ఇప్పుడే నెరవేరుతుంది అని ఆమెకు నమస్కరించారు. వివేకానందుడి మాటలకు ఆ అమెరికన్ మహిళ అవాక్కైంది. ఇది కదా మన హైందవ సంప్రదాయం, ఇది కదా మన భారతీయ సంస్కృతి. సాటి ఆడవారిలో అమ్మను, చెల్లిని, అక్కను తోడబుట్టిన వారిలా చూసుకునే సంస్కృతి మన భారతీయులకే చెందుతుంది. జై భారత్, జై జై భారత్.